అందరికీ నమస్కారం అండి. నేను మీ లత, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. బ్యాక్‌లాగ్ పోస్టులు అని చెప్పారు కదా మేడం గారండి, మొన్న ఆ వీడియో తీసి పెట్టారు. అసలు ఎలాంటి జాబులు ఉంటాయి, ఏం అర్హత ఉండాలి, బాగా చదువుకున్న వాళ్ళకే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తారా, ఏ ఏ డాక్యుమెంట్లు ఉండాలి, ఎక్కడ దీన్ని సబ్మిట్ చేయాలి, ఎన్ని క్వశ్చన్లో చూడండి మన దివ్యాంగులందరూ కలిసి ఇట్లా రకరకాలుగా కామెంట్లు చేశారనమాట. బ్యాక్‌లాగ్ పోస్టులు గత రెండు సంవత్సరాలుగా ఆంధ్ర తెలంగాణ ఎక్కడ దివ్యాంగుల పోస్టుల్ని భర్తీ చేయలేదండి. కొన్ని అట్టాగే ఉండిపోయినాయి. రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాయో మరి ఇరవై నాలుగు ఉండయో ఇరవై మూడులో ఉండయో అన్నీ కొన్ని అట్లాగే మిగిలిపోయినాయి, తెలుసో తెలియకో మిగిలిపోయినాయి కొన్ని. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపి వీడియోని చేస్తున్నా. తెలంగాణ తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ మేడం ఆంధ్రప్రదేశ్కే వీడియోలు చేస్తారా, మాకు కూడా ఇంటిమేషన్లు ఇవ్వరా చెప్పరా అని చేయడం జరిగిందనమాట. ఓకేనా? మరైతే ఆంధ్ర తెలంగాణకి రెండు కలిపి ఈ వీడియో అనమాట. ఇవి బ్యాక్‌లాగ్ పోస్టులు అండి, దివ్యాంగుల బ్యాక్‌లాగ్ ఉద్యోగాలు ఎలాంటి జాబ్స్ ఇస్తారు, క్వాలిఫికేషన్ ఏం కావాలి, ఇలాంటి విషయాలు అనమాట. ఇవన్నీ ఈరోజు నేను చెప్పే ప్రతి విషయం ఇక్కడ అవేర్నెస్ కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్, దీన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ వీడియోలో చెప్పే పాయింట్లన్నీ నెక్స్ట్ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరులో భర్ దివ్యాంగుల పోస్టులన్నీ భర్తీ చేయాలి అని ఎక్స్టెన్షన్ జీవో వచ్చింది, కలెక్టర్ గారికి ఆదేశాలు కూడా ఇచ్చినారు. కాబట్టి దానికి రాబోయే దానికి టెన్షన్ పడకుండా అవన్నీ జాగ్రత్తగా తీసి పెట్టుకుంటారని ఈ వీడియోని చేయడం ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకేనా? ఎక్కువ పెద్ద చదువులు కాకుండా తక్కువ చదువుకున్న వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి మన దివ్యాంగులు దివ్యాంగులకి అని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను తెలుసుకొని మీకు తెలియజేస్తున్నాను అనమాట. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పగానే టక్మని అక్కడ అప్లై చేయడానికో ఇంకోటో చేయడానికి కాదు, అధికారికంగా రావాలి కదండి. భర్తీ చేస్తామని నోటిఫికేషన్ ఇచ్చారు, చేశారు, పేపర్ ప్రకటన ఇచ్చారు. కాబట్టి ఇది పూర్తిగా మనకి ఆంధ్ర తెలంగాణలో ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో కూడా వికలాంగుల పోస్టులు భర్తీ చేయాలి అని మాత్రం జీవో వచ్చింది, కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగిందనమాట. ఎవరికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు, ఏ ఏ జిల్లాలలో గత రెండు సంవత్సరాలుగా లేవు కదండి, అదే చెప్తున్నాను నేను. రెండు సంవత్సరాలుగా మన దివ్యాంగులకు ఉద్యోగాలే లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు. ఎవరికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది మన Latha Reality ఛానల్ ద్వారాగా నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అవేర్నెస్ కోసం నేను చేసే ఈ వీడియో అనమాట. ఎవరైతే మొదటగా మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనా? మీరు నేను చేసే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. మరైతే వీడియోలోకి వెళ్దాం. నాలుగో తరగతి సర్వీసు అంటే క్లాస్ ఫోర్. ఇప్పటి వరకు నేను చెప్పింది క్లాస్ ఫోర్ అంటే నాలుగో తరగతి అనుకోబోతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, Class four అంటే సాధారణ స్థాయి ఉద్యోగాలు, ఓకేనా? దీని గురించి మాత్రం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. బ్యాక్లాగ్ ఖాళీ వివరాలు ఇలా ఉంటాయి అని మాత్రమే అవేర్నెస్ కోసం ఇవన్నీ చెప్తున్నానండి, ఇట్లా ఉంటుంది అని. క్యాడర్ జనరల్ మహిళ, విఐ డబల్ హెచ్ ఓహెచ్, మేధో వైకల్యం, మానసిక వైకల్యం, బహుళ వైకల్యాలు, ఇలాంటి వాళ్ళందరికి కూడా ఈ ఉద్యోగాలు ఉంటాయి. సాధారణ స్థాయి క్లాస్ నాలుగో తరగతి సర్వీసు అంటే క్లాస్ ఫోర్ అన్నమాట. ఏమేమి ఉంటాయి? కుక్కు వంట వాళ్ళు, వీళ్ళకు మహిళలు జనరల్లో నాలుగు ఖాళీలు ఉన్నాయి. ఎగ్జాంపుల్గా ఇట్లా ఉంటాయి అని ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. అర్హత వచ్చేసి ఐదో తరగతి అండి. ఐదో తరగతి ఉత్తీర్ణత అయి ఉండాలి. చూడండి, మన దివ్యాంగులకు ఐదో తరగతి పాస్ అవ్వగానే గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా మందికి తెలిసే ఉంటుంది. కొంతమందికి తెలియని వాళ్ళకండి ఐదో తరగతి ఉత్తీర్ణత అయి ఉన్న వాళ్ళకి ఈ జాబ్స్ అన్నమాట. మన దివ్యాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు వదులుతున్నారు. ఏమేమి ఉద్యోగాలు ఉంటాయి మేడం అని అడిగారు కదా, దానికని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కామటి, పిహెచ్ వర్కర్, ఫిట్టర్, కూలీ, క్లీనింగ్, పని వాళ్ళ ఉద్యోగాలు, నైట్ వాచ్మెన్, డే వాచ్మెన్, ఇలాగా ఐదో తరగతి దాని మీద ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ ఖాళీలు ఉంటే ఐదో తరగతి ఉత్తీర్ణతతో భర్తీ చేసేస్తారు, ఓకేనా? ఉంటే కనుక. మరి ఏజ్ ఎంత ఉండాలి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై రెండు సంవత్సరాలు నిన్ దాటకూడదు. యాభై సంవ యాభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. యాభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. మరి మన సదరం సర్టిఫికెట్లో వచ్చేసి ఆర్థో వాళ్ళకి, బ్లైండ్ వాళ్ళకి నలభై శాతం ఉండాలి సదరంలో. చెవిటి మూగ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సంటేజ్ ఉండాలి. అర్థమవుతుందా? దృష్టి లోపం గల్లోళ్ళు, శారీరక వైకల్యం గల్లోళ్ళు, బహుళ వైకల్యాలు గల్లోళ్ళు అందరూ కూడా నలభై శాతం, చెవిటి మూగ వాళ్ళకు మాత్రం డెబ్బై ఐదు శాతం ఉండాలి, ఓకేనా? మరి సర్టిఫికెట్స్, ఎంప్లాయ్మెంట్ ఏమేం కావాలి అనే దానికి చెప్తాను చూడండి. సర్టిఫికెట్స్ ఏది చెప్పాను కదా, పద్దెనిమిది నుంచి యాభై రెండు సంవత్సరాలు దాటకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఫార్టీ టూ ఒక టెన్ ఫిఫ్ మనకి దివ్యాంగులు కాబట్టి ఒక పదేళ్ళు ఎక్కువగా ఇచ్చారనమాట. యాభై రెండు దాటకుండా చూసుకోండి.
డాక్యుమెంట్స్ ఇది ఎక్కడ అప్లై చేయాలి మేడం గారు అని అంటే జిల్లా వెబ్సైట్ కానీ విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయానికి వెళ్ళి అభ్యర్థులు నిర్ణీత సమయంలోపు దరఖాస్తు చేయాలి. ఏమేమి కావాలి డాక్యుమెంట్ అంటే సదరం సర్టిఫికెటు, విద్యా అర్హత ధృవీకరణ పత్రం, అదే మనం ఐదో తరగతి చదువుకున్నామని ధృవీకరణ పత్రం, ఎంప్లాయ్మెంట్ కార్డు, నాలుగో తరగతి నుండి ఐదో తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్, ని స్థిర నివాస ధృవీకరణ పత్రం, ఓకేనా, పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు రెండు ఖాళీ ఎన్వలప్ కవర్లు. అన్ని పత్రాలను ఇప్పుడు పై చెప్పిన నేను అన్ని పత్రాలను గజిటెడ్ అధికారిచే అటెస్టెడ్ చేయించి పూర్తి చేసిన తర్వాత దరఖాస్తులను సాయంత్రం ఐదు గంటల లోపు, ఎప్పుడు ఇచ్చినా ఏమిలే అనుకోకాకండి, అందుకనే క్లియర్గా క్లారిటీగా చెప్తున్నా వీడియోలో, ఐదు గంటల లోపు, రెండింటికో మూడింటికో మరీ ఐదు దాకా ఉండగాకండి, క్లోజ్ చేసేస్తారు, నష్టపోతాం మనమే. ఐదు గంటల లోపు స్వయంగా మరియు పోస్టల్ ద్వారాగా కానీ పంపించవచ్చు. ఎక్కడికి చెప్పాను కదండి, విభిన్న ప్రతిభావంతులు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే చెప్పాను కదా, విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయానికి పైన చెప్పినవన్నీ చేయాలి. ఈ విధంగా ఉంటుంది అని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఐదో తరగతి ఉత్తీర్ణతతో పాటు జాబులు ఏముండయా అంటే ఇవి ఖాళీలు, జనరలు, మహిళ, ఇట్లు మహిళలకి ఇన్ని కేటగిరీలో ఇన్ని రకాలుగా ఉద్యోగాలు ఉంటాయి అని తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మరి మన దివ్యాంగులందరూ చక్కగా ఎప్పుడైతే అన్ని జిల్లాల వారీగా ఆంధ్ర తెలంగాణలో విడుదల చేస్తారో రెడీగా ఉండి ఇప్పుడు మనం చెప్పిన అన్నీ టక్ టక్కమని అప్లై చేసేసి మంచి గవర్నమెంట్ ఉద్యోగం మనం కూడా తెచ్చుకుందాము. ఓకేనా? మీ అందరికీ ఆల్ the best అండి. చక్కగా ఈ వీడియోస్ని చూసి మీరు ఇవన్నీ డాక్యుమెంట్లన్నీ తరోగా రెడీ చేసుకొని అన్నీ పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడైతే వదులుతారో అప్పుడు రెడీ టు అటాక్ అటాక్ చేసి గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుందాం. ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు అని కాదు, మన ప్రయత్న లోపం లేకుండా మనం చెయ్యాలి అనేది నా ఉద్దేశం. అందుకని ఈ వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మరైతే అందరికీ ఆల్ the best అండి. మన Latha Reality YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను అవేర్నెస్ కోసమే వీడియోలు చేస్తున్నానండి. ఓకేనా? ఎవరు టెన్షన్ పడుకోకుండా ఉంటారు. ఏమేమి సర్టిఫికెట్లు, ఎంప్లాయ్మెంట్ కార్డులు ఎక్కడెక్కడో ఉంటాయి, అన్నీ తరోగా పెట్టుకోండి. మీరందరూ చక్కగా బ్యాక్లాగ్ పోస్టులు పడంగానే అప్లై చేసుకుందాం. టైం వచ్చేసి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు దాకా ఉంది. ఈలోపు ఆంధ్ర తెలంగాణ రెండు జిల్లాల వాళ్ళు కూడా ఈయన చెప్పిన ఈ వీడియో రెండు జిల్లాల రెండు ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి అందరికీ వర్తిస్తుందండి. ఇది నేను చెప్పిన పాయింట్లు అన్నీ వర్తిస్తాయి. ఓకేనా?
అందరికీ ఆల్ the best. మన Latha Reality YouTube channel చూస్తున్నందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.